గల ఆంజనేయ శర్మ గారు, పెద్దయ్య గారు, వారి యొక్క ధర్మపత్ని కీర్తిశేషులు శారదమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఈఎస్ఆర్ శర్మ గారు, శ్రీనివాస్ శర్మ గారు, నరసింహమూర్తి శర్మ గారు, మాజీ సర్పంచ్ గారు రేపల్లి, ఎర్రారం బాల ఉగ్ర నరసింహస్వామి వారి ప్రధాన అర్చకులు, సెంటర్ శ్రీ సూర్య డెవలపర్స్ హైదరాబాద్ వారి పాదానికి కుడివైపు ఎలపటి గిత్త భైరవ.
అది చాలా కథ ఉంది.
ఎలాంటి సంబంధం లేదా, ఎలాంటి సంబంధం లేదా జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ. ఏమండి?
ఆహా.
మనదేంద్ర స్టాండ్
దీని అది ఇంటి కాడ ఉందిగా క్యాబ్.
ఏముంది? స్టాండ్ కావాలన్నా తీసుకో.
ఆహా, ఈ ఎక్కనా?
అది ఒకటి సెట్ అయింది. అది సెట్ అయింది దాన్ని. ఏం దిగినా
ఎంఆర్ఓ గారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఒక్కసారి గోల్స్ దీనా బాబా, దాని ఎదురుగా ఉన్న మాకండి. ఓకే,
నేను అది లేదేమో ఆడ ఉందేమో అన్నట్టుగా నేను వదిలేసిన.
ఓకేనండి, అందరూ కూడా దూరంగా ఉండాలి.
ఇప్పుడు ఆడ మహానంది నడుస్తుందిగా.
కడకున్నలే ఇది వచ్చి
లేదా?
ఉన్నాయి
ఆ?
అన్నీ అయిపోవాలి ఇక.
అదే మొన్న పోతే ఇప్పుడు లేవో అంటున్నారు అందులో. పోయినాం మొన్న వడ్లమూడి.
రోడ్డు
ఆ,
ఏముంది? తెనాలి కూడా ఉంది. ఆ నుంచి 10 కిలోమీటర్లు ఉంది తెనాలి.
మొత్తం తిరిగి వచ్చాం మొన్న. ఎప్పుడంటే ఇక్కడికి వచ్చి ఇక్కడికంటే రాకముందు 2 రోజులు సోమవారం అది.
అందరూ సహకరించాలి, దూరంగా ఉండాలి. లైన్ పోయి అయ్యా, చలో లైన్ పోయి. 250 అడుగుల దూరాన్ని 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. సేగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బసవా భైరవ, తెలపటి గిత్త భైరవ, చేపటి గిత్త బసవ. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబా ఎదురుగా తంతుంది, అటు చేపటి గిత్త తంతుంది, పొడుస్తుంది, ఇష్టం, దూరంగా ఉండాలి. మండలం, పల్నాడు జిల్లా మీ జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1200 జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. సేగంటి శ్రీనివాసరావు చౌదరి గారు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 14 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. సేగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బసవ భైరవ పూర్తిగా టచ్ అవ్వాలి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్న కొన్ని ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 8 సెకండ్లలో పూర్తి అయింది. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జత వారు రావాలి, 14వ జత వారు రెడీగా ఉండాలి.
మొత్తం 15.
14, 12 వస్తున్నాయి, రెండు ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కొండేపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బసవ భైరవ.
లేవు లేవు కదా.
చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 13వ జత రావాలి. బాబు టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలి. టోకెన్స్ తీసుకున్న వారు వెళ్ళి భోజనం చేయాలి. తర్వాత 10 నిమిషాలు. 11వ రౌండ్ 2700. 13వ జత వారు రావాలండి. శ్రీను ఒకసారి భోజనాలు చెప్పేసి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుక వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జత రావాలి. 14వ జత వారు రెడీగా ఉండాలి. చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీరు తిరగద్దు. ఏమండి మీరెవరండి? 2 నిమిషములో ఉన్నది. సెకండ్లో పూర్తి చేసింది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి.
8068 నీకు ఫోన్ వచ్చేది?
మరల తిరిగి అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 48 అడుగుల దూరాన్ని లాగాలి.
8068 నెంబరు ఫోన్ వస్తుంది ఒకటి.
నేను నీకేం చేస్తారా?
కొత్త నెంబర్ ఒకటి ఉందల్లా నీకు చేసింది చూడు ఎవడు అంటున్నా.
ఒక్క నిమిషము ఉన్నది. స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది.
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ట్రాక్టర్ రావాలి, 13వ జత రావాలి.
ఎంత లాస్ట్ నెంబర్? 68?
631.
రేపు చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు, కొండేపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3852 అడుగులు.